శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జ్ఞానులు ఇంతకుముందు పేర్కొన్నట్లు అఖిల వేద వేద్యుడైన నన్ను తెలుసుకుని నా యందు మిక్కుటమైన భక్తిచే నా సంకీర్తనాదులను చేయుచు జ్ఞాన యజ్ఞము చేత నన్ను మాత్రము పొందవలెనని భావించి నన్ను ఉపాసన చేయుదురని కిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. ఇక వేదములందు మాత్రమే నిష్ట కలిగిన వారు వేదములందు పేర్కొన్న ఇంద్రాది దేవతల యాగములనాచరించుచు అందు సోమరసము మొదలగు వానిని సేవించుచు పాపరహితులై పుణ్యమును సంపాదించుకొందురు. వారు ఇంద్రాదులనే దేవతలుగా భావించి ఆయా దేవతల యాగములను చేయుదురు. ఇంద్రాది రూపముననున్న నన్నే ఆరాధించినను నేను పరమేశ్వరుడనని తెలియక స్వర్గము కావలెనని ప్రార్థించుట వలన వారు పుణ్యఫల రూపమైన స్వర్గలోకమును పొంది అచటనే దేవభోగములను అనుభవింతురు. వారు స్వర్గలోకమున అనంతమైన దేవభోగములను అనుభవించి పుణ్యఫలము క్షీణించిన తరువాత భూలోకమున జన్మింతురు. ఈ విధముగా వేద ధర్మమున మాత్రము నిష్ట కలిగి భోగములను ఆశించువారు అల్పము అస్థిరమైన ఫలితము అనుభవించి తిరిగి సంసారమునకు వత్తురు. వేదమాత్ర నిష్ఠులైన వారు తాము చేసిన యాగాది పుణ్యఫలముగా స్వర్గలోకమున అనేక భోగములను అనుభవించి అట్టి భోగానుభవమునకు కారణమైన పుణ్యము నశించుట చేత తిరిగి భూలోకమునకు వత్తురు. ఈ విధముగా వేదాంత ప్రతిపాదితమైన పరబ్రహ్మ జ్ఞానము లేనివారు స్వర్గాదులను కోరుకొని వేద ప్రతిపాదితమైన ధర్మమును ఆచరించి అల్పము అస్థిరమైన స్వర్గ సుఖములను అనుభవించి తిరిగి జన్మింతురు అని భావము. జ్ఞానులు మాత్రము మిక్కిలి ప్రియమైన నన్ను ధ్యానించుచు ఆరాధించుచుందురు చుండుట చేత అంతులేని దివ్యానంద రూపమైన నన్ను పొందిన తరువాత వారికి పునర్జన్మ లేదని జ్ఞానుల యొక్క గొప్పతనమును తెలుపుచున్నారు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం.
నన్ను అనన్య భావముతో ధ్యానించుచు ఉపాసన చేయుచు నిత్యము నాతో కలసియుండు వారి యొక్క యోగమును క్షేమమును నేనే భరింతును. నన్ను చింతింపకుండా ఒక్క క్షణమైనా ఉండలేక సదా నన్ను ధ్యానించుటయే తమ ఏకైక లక్ష్యముగా పెట్టుకుని ధ్యానించు మహాత్ములు సమస్త కళ్యాణ గుణగణములు కలిగి సమస్త విభూతులతోనున్న నన్నే ఉపాసన చేయుచుందురు. వారు నాతో ఎల్లప్పుడూ సంబంధము పెట్టుకొనవలెనని కోరుకొందురు. కావున వారికి నన్ను పొందుట అను యోగమును, పునర్జన్మ లేకుండుట అను క్షేమమును కల్పింతును. నన్ను కాక ఇతర దేవతలను కూడా శ్రద్ధతో ఆరాధన చేయువారు కూడా శాస్త్రవిరుద్ధముగా నన్నే ఆరాధన చేయువారగుదురు. వేదమునందు మాత్రము నిష్ట కలవారు ఇంద్రాది దేవతలను పరమశ్రద్ధతో ఆరాధింతురు. సమస్త ప్రాణులు నా శరీరము కావున ఇంద్రాది దేవతలు నా రూపులే. అట్లే ఇంద్రాది శబ్దములు పరమాత్మయందు నాకు అన్వయించు శబ్దములే కావున వారు నన్ను ఆరాధించినట్లే ఎగుదురు. కానిచో శాస్త్రవిరుద్ధముగా ఆరాధించిన వారగుదురు. చతుర్హోతారో అను వేదాంత వాక్యమునందు యాగాది కర్మలచే ఆరాధ్యులుగా ఇంద్రాది దేవతలనే అన్వయించుకొందురు. కానీ వారికి ఆత్మరూపుడనైన నా పూజను చేయరు అని భావము. వేదాంత వాక్యములన్నీ పరమపురుషుని శరీర రూపమున ఉన్న ఇంద్రాది దేవతలు ఆరాధింపదగిన వారని చెప్పుచున్నను వాస్తవమునకు ఆ దేవతలకు ఆత్మభూతుడైన పరమపురుషుని ఆరాధనమునే చెప్పుచున్నవి. అగ్నిహోత్రము, దర్శము, పౌర్ణమాసి మొదలైన కర్మలు చేయుచున్న చతుర్హోతృగణము పరమాత్మకు శరీరము రూపులైన ఇంద్రాది దేవతలతో సమాన సంపదను పొందుచున్నారు. అనగా ఇంద్రాది దేవతలను ఆరాధించుచున్న ఈ కర్మలు వస్తుతః నాకు సంబంధించినవే కావున వారు సంపత్తి రూపమున నన్నే పొందుచున్నారని తాత్పర్యము.
వేదమునందు నిష్ట కలవారు తాము చేయు ఆరాధనా రూపకర్మలు ఇంద్రాది దేవతలే శరీరముగా కల పరమ పురుషుని ఆరాధన రూపములేయని ఆరాధింపతగినవాడు ఆ పరమాత్మయేయని భావింపరు. అందువలననే వారికి అల్ప ఫలము కలుగును. అందువలన వారు పతనమును చెందుదురని చెప్పుచున్నాడు. నేను సమస్త యజ్ఞ ఫలములను ఇత్తును, అట్లే సమస్త యజ్ఞములకు స్వామిని నేనే. ఇట్లు నన్ను చక్కగా తెలుసుకొనలేని వారు మాత్రము భ్రష్టులగుదురు. నేనే సమస్త యజ్ఞములకు స్వామిని, ఆయా యజ్ఞ ఫలములు ఇచ్చువాడను నేనే అని భావము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసి.